Punganur ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఆయనతో కూడా పలువురు అధికారులు ఉన్నారు. అయితే ప్రభుత్వ ఆసుపత్రి నిర్వహణను పరిశీలించారు. మరిన్ని మెరుగైన సేవలు రోగులకు అందించే దిశగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. అధికారుల పర్యవేక్షణలో మార్పులు తీసుకువచ్చేందుకు, అలాగే ప్రభుత్వ వైద్యశాలను ప్రైవేటు వైద్యశాలకు ధీటుగా మెరుగుపరిచేందుకు తమ వంతు కృషి చేస్తానని జిల్లా కలెక్టర్ హామీ ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వ ఆసుపత్రి తీరుతెన్నులపై ఆయన పరిశీలిస్తూ మరింత బలోపేతానికి కృషి చేస్తామని తెలియజేశారు. ఆసుపత్రిలో వైద్యులను ప్రత్యేకంగా సేవలు అందించేందుకు సరైన శైలిలో సక్రమంగా సమయం స్ఫూర్తిని పాటించాలని, అందుబాటులో రోగుల వద్ద ఉండాలని, రోగులకు మంచి సేవలు, వైద్య చికిత్సలు అందించి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని ఆయన సూచిస్తున్నట్లు తెలుస్తుంది.